చూడు.
నేను పెడతా అంటే వినవే. నూనె హలో దూరంగా పెట్టు. ఇప్పుడే మా అమ్మల ఇంటికి వచ్చిన. ఇంకా ఆడ వర్షాకాలం కదా, కారాలు చేస్తున్నారు, నన్ను కూడా పిలిచిండే. ఇంకా నేను పోయి చేసుకొని వచ్చినా అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు సండే అనమాట. ఈవినింగ్ ఈవినింగ్ కాదు నైట్, ఇది ఎనిమిది అయింది. ఇంకా ఎప్పుడు వచ్చినాను, ఇంకా దీంట్లో వేసుకుంటాను, టిఫిన్లు వేసుకుంటానా. అంటే మేము వర్షం పడుతుంది అని దబదబ వచ్చినాము, అన్నీ ఇరిగిపోయినాయి. ఇంత పెద్దగా చేసినామండి, కానొస్తుందా? ఏంది ఆగిపోయింది? ఎక్కడ ఏంది ఇవి? ఇంకా పెద్దగా ఉన్నాయి, తుంచినాము. ఇంకా అది ఎముకలు గిన్నెనా, ఎంత పెద్దగా ఉన్నాయి అంత పెద్దగా చేసినాము. నేను మా అక్క కలిసి బాగా కష్టం అన్నా ఈరోజు. టేస్ట్ చేయండి, చెప్పు టేస్ట్ చేసేట్టుందో. బాగున్నాయిలే. నేను కాదులేండి, నేను జస్ట్ హెల్ప్ చేసినాను. ఇవన్నీ ఇంకా మా నాన్న మా అక్కనే వాళ్ళు ఇంకా ఏవి పిండి వంటలు చేయాలన్నా కానీ వాళ్ళిద్దరే. అన్నీ తునినాయి, తుంచుతేనే దీంట్లో పట్టేది. ఈ టిఫిన్లు వేస్తాను అన్నీ. మీరు ఈ వర్షాకాలం పిండి వంటలు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇట్లా చేసుకొని తింటంటే టైంపాస్కు వర్షం పడినప్పుడు ఏదన్నా చట్నీ వేసుకొని ఇట్లా కారాలు వేసుకొని వేడి వేడి అన్నంలోకి కారాలు వేసుకొని అన్నం తింటే చాలా బాగుంటుంది. అప్పుడు మేము ఎక్కువ పనులు పోయేటోళ్ళం కాబట్టి ఇంకా పనికి పోయొచ్చని ఆకలి అవుతుంది. ఇంకా ఆల్రెడీ తడిచిపోయి వచ్చింటాము. ఇంకా వేడివేడిగా అన్నం చేసుకొని అది ఏదన్నా ఇంట్లో ఏమన్నా కర్రీలో లేదంటే పప్పు అట్టేసుకొని కారాలు వేసుకొని తినేవాళ్ళం. ఎక్కువ మేము వడియాలు వేసుకునే వాళ్ళం ఒకప్పుడు. ఇంక అందరికీ పెళ్ళిళ్ళు అయ్యి ఎవరికి పార్టీ వాళ్ళు ఉన్నారు. ఇంకా అప్పుడప్పుడు మా నాన్న చేస్తుంటాడు, కానీ ఇంకా ఒక్కడు చేయలేక నన్ను మా అక్క అంటే ఇంకా నేను వెళ్ళేసి వచ్చిన. కానీ కారాలు బాగానే ఉన్నాయి టేస్ట్గా. దీంట్లో ఇంకా కొంచెం నువ్వులు పడింటే బాగుండు, కానీ ఎక్కువ నువ్వులు పడితే బాగుండవులే, సేదు వచ్చాయన్నాడు మా నాయన. మా నాయనకు పిండి వంటలు బాగా వచ్చాయి. వాళ్ళ నా మా నాయన వాళ్ళ అమ్మకాడు బాగా నేర్చుకున్నాడండి పిండి వంటలు. పట్టకున్నాయి
నేను నీకు తెలుగులో చెప్పిన
ఏమని
అది పట్టదు అని. తెలివైన దాని మాదిరి నేను పట్టించాను అంటివి.
మా ఆయనకు చాలా తెలివి ఎక్కువ, ఎప్పుడు కొనుగుతానే అంటాడు.
అదే మంచి చెప్తే ఎవరు వినరంట. చెడు జరిగినాక అయ్యో లబో దిబో అని మొత్తుకుంటారంట.
దాంట్లో దాంట్లో సరుకులు ఉన్నాయి ఆ పెద్ద బకెట్లో,
అందుకే పెద్దలు చెప్పిన మాట ఖచ్చితంగా వినాల. ఇంట్లో ఉంటారు చూడండి పెద్దలు, ఊరికి వాగుతున్నారని ఇసుగు పెట్టుకోకండి. వాళ్ళ మాటకు ఒకసారి వినండి, ఎందుకంటే వాళ్ళు అనుభవించి మాట్లాడుతుంటారు.
పట్టించ చూడు, పట్టించ చూడు నేను.
పట్టించావు పట్టించావు,
యా ఈ మనిషితో నాకు ఎప్పుడు గొనుగుతూనే అంటాడు మా మొగుడు. పట్టించిన చూడు,
ఇచ్చావు ఇచ్చావు, నువ్వెందుకు ఇయ్యవు?
అన్నీ తుంచగొట్టిన బాగా ఆడ ఒక్కొక్క ఒక్కొక్క చాట మాదిరి పెట్టి ఇచ్చిన ఈ మనిషికి అన్నీ నలగొట్టినాడు బండి మీద వచ్చేటప్పుడు.
ఆయిల్ అలా పూసింది ఆ బ్యాగ్లో పెట్టి.
నాకు కూడా అయింది మచ్చుగా. వచ్చేటప్పుడు టిఫిన్ తీసుకురమ్మన్నా ఈ మనిషిని, టిఫిన్ తీసుకురాకుండా ఆడ టిఫిన్లు ఆడుండాయని ఇది దీనిలో పెట్టిన, ఇదే ఈ ఆయిల్ అంతా మనుషులకు వేసింది బా. పట్టిందిలే
పట్టిందిలే. ఆవు పైకి వచ్చి
ఆల్రెడీ అవి సగం సగం. ఇవి మా
అదంతా ఆయిలా?
చూపి, ఇంకా చూపి మళ్ళీ చూపించాను కావాటికినంత.
ఇంకా మళ్ళా ఉన్నది ఉన్నట్టు చూపించాల్సింది అంటాను.
ఈరోజు నేను ఇంకా సండే కాబట్టి చికెన్ ఏం చేయలేదు, ఇంకా ఎగ్ కర్రీ చేసినాను, బాగానే చేసిన. తిన్నావా మధ్యాహ్నం? అవును, ఈరోజు గురి పౌర్ణమని మా ఆయన వాళ్ళ కొలీగ్స్ అమ్మడి ఇంకా వెళ్ళి అక్కడ మంచిగా విందు భోజనం చేసి వచ్చినాడు. అన్నం, పప్పు, వంకాయ, కేసరి, కలర్ బగారా రైసా బాగా మంచిగా తినొచ్చినాడు. ఇంకా మేమైతే ఇంకా మేము ఇంట్లో నేను మా మరిది ఇంట్లో ఈరోజు తినింది అన్నము, ఎవరు తినలేదు. ఇంకా నేను మా మరిదే కాబట్టి ఇంకా తిన్ ఇంక ఈ రెండు గుడ్లు మెలిగినాయి. ఇప్పుడు కూడా ఆ మనిషి తినడంటే నాకు మా మరిదికి ఇది వంట.
నేను చెప్పినాను తినానని.
ఇంకా తినాకులే అన్నాము, అది అన్నాము. ఇంకా మీరేం చేసుకున్నారండి? నేనైతే ఇంకా మా అమ్మల ఇంటికి పోయి వచ్చి అంతా నూనెల్లో చేసుకున్నాను.
వాళ్ళు చికెను మటను చేసుకొని తింటారండి. తెలుగు వాళ్ళు ఏంటంటే వాళ్ళు పప్పు అన్నమో సేరన్నమో వంకాయ అన్నమో చేసుకొని తింటారండి.
పోయినా అసలు ఇంకా ఆడ నీళ్ళు కూడా దానికి కూడా లేదు. పోయినా దెబ్బ దెబ్బంగా మా నాన్న ఇంకా పిండి పట్టించుకొచ్చినాడు. ఇంకా మా అక్క అన్ని సిద్ధం చేసింది. నేను నీళ్ళు కూడా తాగాలి ఆడ. ఏడంగా ఆ నీళ్ళు తాగితే నాకు మళ్ళీ జలుబు వచ్చేది. నీళ్ళ కోసం వెయిట్ చేస్తాను రాగానే. ఇంకా మా అమ్మలు ఫిల్టర్ నీళ్ళు తాగరండి, కుళాయి నీళ్ళు తాగుతారు. నాకు ఈ పెళ్ళైన నుంచి పిల్ల ఫిల్టర్ నీళ్ళు అలవాటు చేసినారు. నాకు ఇంకా ఆ ఊరికి పోతే నాకు ఇంకా బోరింగ్ నీళ్ళు తాగబుద్ధి కాకుండా. ఏమంట చూస్తాను.